పాలకుర్తి దేవరుప్పుల మండలంలో 3 నెలల నుండి నీళ్లు లేక పండించిన పంటలు ఎండిపోతున్నాయని ఆయా మండల కేంద్రంలోని ప్రధాన చౌరస్తాలో బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో రైతుల పక్షాన ధర్నా రాస్తారోకో నిర్వహించిన బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేల నిర్లక్ష్యం వల్లనే నీళ్లు ఇవ్వలేకపోతున్నారని, ఇప్పటికే సగం పంటలు ఎండిపోయాయని, మిగతా పంటలైనా ఎండిపోకుండా నీళ్లు అందించాలని, ఎండిపోయిన పంటలకు ఎకరానికి 20,000 నష్టపరిహారం రైతులకు చెల్లించాలని, రాజకీయాలు వద్దు, రైతులను ఆదుకోవాలని, తక్షణమే కాల్వల ద్వారా చెరువులలో నీళ్లు నింపాలని, 24 గంటల కరెంటు రైతులకు అందించాలని ప్లకార్డులు పట్టుకొని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వాళ్ళకి అందరూ ఒకసారి ప్లే కార్డు పెట్టండి, 5 నిమిషాలు కంప్లీట్ చేద్దాం. ఓకే. జై తెలంగాణ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్, జై జవాన్. ఒక్క 5 నిమిషాలు అన్న, ఒక్కటే 5 నిమిషాలు కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే అందరం రైతులం కాబట్టి కూర్చోవాలి, ఒక్కరు కూర్చోవాలా, నువ్వు కూర్చుంటే లేకపోతారు.
వెంటనే పంట పొలాల నష్టపరిహారాన్ని వెంటనే, పంట పొలాల నష్టపరిహారాన్ని వెంటనే, దేవాదుల నీటిని వెంటనే, ఎండిపోతున్న దేవాదుల నీటి, ఎండిపోతున్న పంట పొలాల దేవాదుల నీటిని వెంటనే,
నన్ను ఇతరులుగా పిలిస్తేనే కూడా ఏది చాలు.
పంట పొలాల నీటిని వెంటనే, పంట పొలాల నీటిని వెంటనే.
నాకు ఇంత లాంగ్ ఇస్తే ఏమొస్తుంది వీడియో?
రైతు వ్యతిరేక ప్రభుత్వం,
టీవీ ఛానల్.
ప్రభుత్వం.